Welcome to R R properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం HITECH CITY దగ్గర ఉన్నాం, ఇది చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి HITECH CITY signal అనమాట. మీరు ఇటు సైడ్ చూసుకుంటే ఇదంతా శిల్పకళా వేదిక ఇది. ఓకే, ఇక్కడ మనకి ఒక three fifty two sixty square యార్డ్లో ఒక రెండు ఓపెన్ ఫ్లాట్లు వచ్చినాయి నియర్ బైలో. మీరు ఇటు చూసుకున్నట్టు అది కేఎఫ్సి. చాలామంది హాస్టల్ పర్పస్లో ల్యాండ్స్ అనేది అడుగుతున్నారు, ప్లా ప్లాట్ అడుగుతున్నారు. ఓకే, మీకు ఫ్లాట్ కావాలన్నా ఫ్లాట్ కావాలన్నా మీకు అన్నీ అనేది మన దగ్గర ఉన్నాయి. ఇంకొకటి మనకు కొన్ని జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, నంది హిల్స్ ఈ ఏరియాలో కూడా ఓకే ఇండిపెండెంట్ హౌసెస్ కూడా వచ్చినాయి అండి. అలాగే ప్లాట్లు కూడా వచ్చినాయి. ఓకే, ఇప్పుడు మనం వచ్చేసి two sixty one square yard అనేది వీడియో షూట్ చేయడానికి వెళ్తున్నాం. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి మనకి సైబర్ టవర్. ఇది ఈ నియర్ బైలో ఉన్నాయి. ఓకే, మనకు ఒక టూ త్రీ ఫ్లాట్స్ అనేది వచ్చినాయి. చాలా రీజనబుల్ రేట్ అనేది చెప్పొచ్చు. ఓకే, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఎంత రేట్ ఉన్నది, ఆల్రెడీ ఎంత నడుస్తుంది, మనం పెట్టే రేట్ అనేది చాలా రీజనబుల్ రేటు. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా వీడియోలో కంటిన్యూ అవుతుండండి. దయచేసి ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడండి అనేది మ్యాక్సిమం అడగొద్దు, ఎందుకంటే మీ రిక్వైర్మెంట్ తీసుకొని మనం నెంబర్ ఆఫ్స్ అనేది చూపిస్తాము. మ్యాక్సిమం వీడియోలో ఏదైతే మనం మెన్షన్ చేసి చూపిస్తున్నామో మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంక ఎగ్జాక్ట్ అనేది మీరు వచ్చి ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేస్తే నేనే దగ్గర ఉండి చూపిస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతున్నాను. ఓకే, ఫ్లాట్ అయితే ఇదండి, చూడొచ్చు. ఇది ఫ్లాటు. మనకి ఏదైతే చెట్లు ఉన్నాయో ఇది ఫ్లాట్ అనమాట. ఇది మనకి టూ సిక్స్టీ స్క్వేర్ యార్డ్ ఉంటుంది. ఇది టూ సిక్స్టీ స్క్వేర్ యార్డ్ చూడండి. ఓకే, ఇది మనకి ఫ్లాటు. ఇది మనకి శిల్పారాంకి నియర్ బైలో ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లో. హాస్టల్కి అయితే చాలా సూటబుల్ అనమాట. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ హాస్టల్కి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే సరౌండింగ్ అంతా మీకు ఇది వచ్చేసి ఫ్రంట్ రోడ్డు అయితే ఇది మీకు రోడ్డు కూడా పెద్ద సైజే ఉంటుంది, థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది, చూడవచ్చు. ఇది మనకు ఫ్రంట్ రోడ్డు వచ్చేసి. ఓకే, ఇది మనకి ల్యాండ్ వచ్చేసి ఇది చూడండి మీరు. ఇది మనకు ల్యాండ్. ఇదంతా మనకి ఏదైతే ఈ కర్రలు ఇవన్నీ వేసి ఉన్నాయో ఇది టూ సిక్స్టీ స్క్వేర్ యార్డ్. ఇది మనకి సేల్కి ఉంది. ఓకే, అలాగే ఇక్కడ ఒక మనకి త్రీ బిట్స్ ఉన్నాయి. Three fifty three fifty eight eight square yard ఒకటి ఉంది. అలాగే సెవెన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ ఉంది. ఇక అలాగే హాస్టల్ కూడా ఆల్రెడీ రన్నింగ్ అవుతున్న రెంటల్ హాస్టల్ కూడా మనకి అవైలబుల్ సేల్కి రెడీగా ఉన్నాయి. ఓకే, మీ రిక్వైర్మెంట్ ఏదైనప్పటికీ రిక్వైర్మెంట్ ఏదైనప్పటికీ మనల్ని అప్రోచ్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మీ రిక్వైర్మెంట్లో మనం ప్రాపర్టీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది డీటెయిల్స్ అండి. దీనికి సంబంధించిన మిగతా డీటెయిల్స్ మీకు కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఓకే, కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends. చూడొచ్చు, ఇది అనమాట మనకి
బాత్రూమ్ వచ్చింది.